కర్మ సిద్ధాంతం అర్థం చేసుకున్న చోట ప్రశ్న ఉండదు. వివరణ ఉన్న చోట అపోహ ఉండదు. మౌనం ఉన్న చోట వాదన ఉండదు. జిజ్ఞాస ఉన్న చోట అజ్ఞానం ఉండదు. జ్ఞానం ఉన్న చోట అపనమ్మకం ఉండదు. నమ్మకం ఉన్న చోట దైవభక్తికి కొదవ ఉండదు. దైవభక్తి ఉన్న చోట ప్రశాంతతకు లోటు ఉండదు. భగవద్గీతలో కృష్ణుడు ఇలా చెప్పాడు, కష్టం మనకు మాత్రమే కనిపించే దెయ్యం లాంటిది. దాని గురించి ఎవరికి ఎంత చెప్పినా నమ్మాలనిపించదు. అదిగో అక్కడ ఉందని చూపించినా కనిపించదు. అలాగే కోపం ఇలా వచ్చి అలా వెళ్ళిపోయే భూకంపం లాంటిది. ఒక్క క్షణం కంటే ఎక్కువ ఉండదు. అది చేసే నష్టం మాత్రం మామూలుగా ఉండదు. అలాగే జీవితం. జీవిత ప్రయాణం ఒక రైలు ప్రయాణం లాంటిది. మొదట్లో అందరూ మనతోనే ఉన్నట్లు ఉంటుంది. ముగిసేలోపు ఒక్కొక్కరు దిగిపోతుంటే మన కోసం ఎవరు ఆగరు అన్న నిజం తెలిసిపోతూ ఉంటుంది. కోపం, కష్టం, జీవితం మూడు మనవే కానీ మన అదుపులో ఎప్పుడూ ఉండవు. మన మాట ఎప్పుడూ వినవు. మనం చెప్పినట్టు ఎప్పుడూ చేయవు. అందుకని జీవితం కోపాన్ని, కష్టాన్ని, నష్టాన్ని మనమే అనుభవించాలి. సుఖమైన దుఃఖమైనా అది నీతోనే ఉంటుంది. నీకు ఎంత భరించగలిగే స్తోమత ఉంటే అంత భరించగలవు. Thank you for watching.